Shiv जी कहते हैं डरो मत, डराओ मत, अभय मुद्रा दिखाते हैं, अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं। और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा हिंसा हिंसा,
ఇన్ని అబద్ధాల మనం మాట్లాడదాం కొంచెం చరిత్రలోకి వెళ్ళి.
नफरत, असत्य सत्य असत्य।
రాహుల్ గాంధీ ఆ వ్యాఖ్యలు చేసిన వెంటనే నరేంద్ర మోదీ ప్రధానమంత్రి లేచి రాహుల్ గాంధీ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు, మొత్తం హిందువుల్ని అవమానిస్తున్నారు అన్నారు.
विषय बहुत गंभीर है। पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
దాంతో ఆ వివాదం అనేది మొదలైంది. వెంటనే సోషల్ మీడియా కూడా దాన్ని పిక్ చేసి రాహుల్ గాంధీ మొత్తం హిందువుల్ని అవమానిస్తున్నారు అన్నారు. అయితే దాని తర్వాత రాహుల్ గాంధీ ఏమన్నారు?
नहीं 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 नहीं, नरेंद्र मोदी जी पूरा हिंदू समाज नहीं है, बीजेपी पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है।
మొత్తం హిందువులను ఉద్దేశించి కాదు, హిందూ
సో ఎంత బాగా ఈ ఊసరవెల్లి కవరింగ్లు చూస్తున్నారు కదా. ముందైతే చాలా స్పష్టంగా ఏం మాట్లాడిండు, హిందువు అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా నఫరత్ని అలాగే హింసని ప్రేరేపిస్తూ ఉన్నారు అని చెప్పి దాన్ని సభాధ్యక్షులైనటువంటి నరేంద్ర మోదీ గారు ఖండిస్తే వెంటనే కాదు కాదు నేను అన్నది మిమ్మల్ని, మీరంటే హిందువులు కాదు, హిందువులంటే మీరు కాదు. ఇక్కడ ఒక లాజిక్ పెట్టుకోండి, నరేంద్ర మోదీ హిందుత్వానికి అంబాసిడర్ కాకపోవచ్చు, కానీ Narendra Modi himself he's a Hindu. BJP party ఏమీ హిందుత్వానికి కేర్ ఆఫ్ అడ్రస్ కాదు, కానీ హిందుత్వానికి సంబంధించినటువంటి హక్కుల విషయంలో పోరాడేటటువంటి పార్టీ. అలాగే ఆర్ఎస్ఎస్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళని అనడానికి హిందువులను ఎందుకు వాడుకోవాలి అనేది నా పాయింట్. ఇక్కడ చాలా క్లియర్గా హిందువులను అనేసి మళ్ళీ వెంటనే అప్పటికప్పుడు టంగ్ ట్విస్ట్ చేసేసి నేను అన్నది మిమ్మల్ని అంటే హిందువులను అన్నట్ట. ఒకవేళ బీజేపీ పార్టీని అనాలి అని అనుకుంటే ఆ పదాలు అలా ఉండవు కదా. ఈ బీజేపీ వాళ్ళు మాట్లాడితే హిందుత్వం పేరిట, హిందూవాదం పేరిట హింసను అలాగే నఫరత్ని క్రియేట్ చేస్తూ ఉన్నారని మాట్లాడాలి. కానీ నువ్వు మాట్లాడింది ఒకటి, కవరింగ్ ఒకటి అయితే ఎలా నమ్ముతారు? ఇదిగో మీ కాంగ్రెస్ IT సెల్లో ఉన్నటువంటి తులసి చందు లాంటి వాళ్ళు కవరింగ్ చేయొచ్చు, కానీ నిజం తెలుసుకునే హిందువులు దీన్ని యాక్సెప్ట్ చేయరు.
మతము అంటే హిందూ సమాజము అంటే కేవలం నరేంద్ర మోదీనో ఆర్ఎస్ఎస్ బీజేపీనో కాదు అని చెప్పి చెప్తూ తన ప్రసంగాన్ని శివుడిని నేను చూపించడం వల్ల ఓం బిర్లా ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు స్పీకర్, ఎందుకంటే స్పీకర్ పదే పదే అభ్యంతరం వ్యక్తం చేశారు ఎట్లాంటి ప్లకార్డుల్ని ప్రదర్శించకూడదు అని చెప్పి.
आप बस ये बता दीजिए सर, मना है या नहीं?
माननीय सदस्यगण, कोई भी चित्र को दिखाने के का।
तो शिव जी
ఇవే ఈ పిల్ల తెలివితేటలే ఎక్కువ అనమాట వీళ్ళకి కానీ కాంగ్రెస్ IT cell వాళ్ళకి కానీ. ఆయన ప్లకార్డులు ఏవి ప్రదర్శించకూడదు అని చెప్పడం జరిగింది అకార్డింగ్ టు the Sabha rules. దానంటే ఏంటి, ఇక్కడ శివుడిని మేము ప్రదర్శించకూడదా అని అంటే ఏ ప్లకార్డు ప్రదర్శించకూడదు, శివుడే కాదు అల్లాయే కాదు ఏది కూడా అవసరం లేదు అక్కడ, అది రూల్స్కు విరుద్ధం. మాట్లాడితే సంవిధానం పట్టుకుంటారు, దానికి వ్యతిరేకంగా వెళ్తారు.
नियम नहीं है।
का चित्र इस साधन, इस हाउस में दिखाना मना है।
ఆయన అదే చెప్తా ఉన్నారు, ఏ చిత్రము చూపించడానికి లేదురా నాయన, బుక్కు పెట్టి చూపిస్తా ఉన్నారు.
లోక్సభలో స్పీకర్ని మించిన వ్యక్తి ఎవరూ లేరు అనే విషయాన్ని స్పీకర్కి గుర్తు చేస్తూ, స్పీకర్ ఎన్నిక టైంలో స్పీకర్ చైర్ దగ్గరికి తాను ప్రధాని నరేంద్ర మోదీ వెళ్ళినప్పుడు స్పీకర్ ఓం బిర్లా తనకు షేక్ హ్యాండ్ ఇచ్చిన తీరు, ప్రధానికి షేక్ హ్యాండ్ ఇచ్చిన తీరుని ఎక్స్పోజ్ చేస్తూ చెప్పారు.
Speaker sir, when I shook your hand, you stood straight like this and shook my hand. And when Modi ji shook your hand, you bowed down and shook his hand. इस हाउस में स्पीकर से कोई बड़ा नहीं होता। स्पीकर सबसे बड़ा है, हम सबको स्पीकर के सामने झुकना चाहिए। मैं आपके सामने झुकूंगा और सारा का सारा ऑपोजिशन आपके सामने झुकेगा। ये लोकतंत्र है स्पीकर सर, आप इस हाउस के लीडर हैं, आपको किसी के सामने नहीं झुकना चाहिए।
బా ఏమన్నా స్పీచ్ అసలు! ఇంత కాంట్రడిక్షన్ నాకు తెలిసి ఇంకెవరు అవకాశం ఇవ్వరేమో కాంగ్రెస్ పార్టీ అండ్ రాహుల్ గాంధీ అలా కాంగ్రెస్ IT cell తప్పించి. సో ఈయన ఏమంటున్నారంటే, ఓం బిర్లా గారు మోదీ గారికి వంగి షేక్ హ్యాండ్ ఇచ్చారు, నాకు మాత్రం స్ట్రైట్గా ఉండి నమస్కారం అని షేక్ హ్యాండ్ ఇచ్చారు, ఇది అసలు కరెక్టేనా అంటే రాహుల్ గాంధీ ట్రాక్ రికార్డ్ ఏంటి, నరేంద్ర మోదీ ట్రాక్ రికార్డ్ ఏంటి, ఈయన వయసు ఏంటి, రాహుల్ గాంధీ వయసు ఏంటి, ఓం బిర్లా వయసు ఏంటి? ఓం బిర్లా కంటే రాహుల్ గాంధీ చిన్నవాడు, ఓం బిర్లా కంటే మోదీ పెద్దవాళ్ళు. ఆటోమేటిక్గా అదొక సభా మర్యాద, అదొక వ్యక్తిత్వం అది. ఇక్కడ కాంగ్రెస్ IT cell తులసి చందు గారు ఒక విషయాన్ని చెప్పట్లేదు, ఆ వెంటనే ఓం బిర్లా గారు చెప్తారు, ఇది నా సంస్కృతి, నాకు ఇలా పెద్దల పట్ల గౌరవం ఇవ్వాలని చెప్పేసి నా విధానం ఇది, మా ధర్మం చెప్పినటువంటి విషయం అని చెప్పేసి అర్థం వచ్చేలాగా ఆయన మాట్లాడారు. సో ఇక్కడ అండర్లైన్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, రాహుల్ గాంధీ ఈగోయిస్ట్, ఎంత పెద్ద అహంకారి అంటే రెచ్చగొట్టడంలోనూ రెచ్చిపోవటంలోనూ, అంటే ఇలాంటి నమస్కారాలకు సంబంధించిన వాటిల్లో కూడా సూక్ష్మంగా అబ్జర్వ్ చేసి తనకి కొంచెం వంగలేదని చెప్పి ఇంత అహంకారాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడంటే, ఈవెన్ పార్లమెంట్లో ఇంకా పార్టీ ఆఫీసుల్లో పొరపాటున ఎవరన్నా ఇలా కళ్ళెత్తి చూసినా కూడా అంతే, ఇంకా అయిపోయినట్టే వాడి పని. అట్ the same time ఇదే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ అనే ఒక భారత ప్రధాని హోదాలో ఉండినటువంటి వ్యక్తికి 10 సంవత్సరాల పాటు ఎంత గొప్ప హోదా ఇచ్చారో చూసాం. ఎన్ని విజువల్స్ చూపించాలి చెప్పండి సాక్ష్యంగా. ఏం తులసి చందు గారు అది ప్లే చేయొచ్చుగా, మీరొక్కరే చూస్తే అయిపోయిందా? మీ బ్యాచ్కి కూడా చూపించాలిగా.
This country has a government and you are the government. As the cabinet, you do not spread fear in this country. Do not spread hatred.
ఇది ఇలాంటివన్నమాట మాట్లాడుతూ మళ్ళీ మనకు నీతులు చెప్పటం.
Do not spread violence. Do not spread violence. Do not be fearful. You are individuals and then you have a constitutional position. That is the way this country has to be run. And we as the opposition, don't take us as your enemies. We are not your enemies.
We are here, we are sincerely here to make your work easier, as long as you follow the basic principles that we have stated. We want to both work for this country, work with a spirit of bravery, work without violence, work without hatred. Thank you.
ప్రతిపక్ష నేతగా తన వాయిస్ ని ప్రజా సమస్యలకి కంప్లీట్ గా ఇవ్వగలిగారు. ఆ టైంని సద్వినియోగం చేసుకోగలిగారు.
ఇవ్వగలిగారు కాదు, ఇదే పొజిషన్లో అటు రాహుల్ గాంధీ ఇటు మోదీ కనుక ఉండుంటే ఒక్క మాట కూడా మాట్లాడనిచ్చేవాళ్ళు కాదు. గంటన్నర ప్రసంగాన్ని చాలా శ్రద్ధగా విన్నారు, వినిపించారు. వీళ్ళతో కంపేర్ చేసుకుంటే, విపక్షంతో కంపేర్ చేసుకుంటే అధికార పక్షంలో ఉన్నటువంటి నేతలు, అది రాహుల్ గొప్పతనం కాదు, అది సభా మర్యాద పాటించిన వాళ్ళ గొప్పతనం.
कि अग्निवीर स्कीम सेना का स्कीम नहीं है, पीएमओ का स्कीम है।
అగ్నిపథ్ స్కీమ్ని స్టార్టింగ్ నుంచి కూడా అపోజ్ చేస్తూ వస్తున్నటువంటి రాహుల్ గాంధీ ఈసారి ఏకంగా దానిపైన అబద్ధాల్ని కూడా ప్రవచించాడు. ఆ అబద్ధం ఏంటి ప్రధానంగా అంటే, ఒకవేళ ఎవరన్నా విధుల్లో ఉండి అగ్నిపథ్లో ఉన్నటువంటి వాళ్ళు అగ్నివీరులు మరణిస్తే, అమరులైతే వారికి కోటి రూపాయల పైచులకు ఎక్స్గ్రేషియా వంటిది వస్తుంది. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా అబద్ధం ఆడినటువంటి రాహుల్ గాంధీ ఆ తర్వాత కూడా ఏవో వీడియోలు ప్లే చేసి తన యొక్క తప్పుని కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అగ్నివీర్లో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా చాలా స్పష్టంగా ఇప్పటికీ ఇంటర్నెట్లో లభ్యమవుతూ ఉన్నాయి, క్రాస్ చెక్ చేసుకోవచ్చు. అంటే హిందువుల్ని దూషించడం ద్వారా, హిందుత్వాన్ని హేళన చేయడం ద్వారా, అబద్ధాల్ని ప్రవచించడం ద్వారా తన పబ్బం గడుపుకోవడానికి ట్రై చేసినటువంటి ఈ విపక్ష నేత రాహుల్ గాంధీ వీళ్ళందరికీ కూడా హీరో ఎలా అవుతాడో నాకు సమాధానం చెప్పాలి.
और पूरी सेना जानती है कि स्कीम प्राइम मिनिस्टर का ब्रेन चाइल्ड था, स्कीम सेना का ब्रेन चाइल्ड नहीं था। इनको अग्निवीर अच्छा लगता है, आप उसको रखिए, हम उसको बदल देंगे, हटा देंगे। सिंपल सी बात है, हमारी सरकार आई कि अग्निवीर को हम हटा देंगे।
ప్రధానమంత్రికి, హోంమంత్రికి వాళ్ళ దృష్టిలో మణిపూర్ అనే రాష్ట్రమే లేదు అని చెప్పి మాట్లాడారు.
प्रधानमंत्री के लिए मणिपुर स्टेट ही नहीं है, मणिपुर में सिविल वॉर हो ही नहीं रही है।
నీట్ అనే ఎగ్జామ్ కంప్లీట్ గా అది కమర్షియలైజ్ చేసేసారు, అది డబ్బున్న వాళ్ళ పరీక్షగా మార్చేసింది ఈ గవర్నమెంట్ అని చెప్పి తీవ్ర స్థాయిలో Rahul Gandhi stand up comedian లాగా
Exam it is not a professional exam, NEET is a commercial exam.
Kangana Ranaut Rahul Gandhi stand up కమెడియన్గా మాట్లాడారు అని చెప్పేసి చెప్పారు, కానీ దాన్ని మేము అబ్జెక్షన్ చేస్తున్నాం. రాహుల్ గాంధీ స్టాండప్ కమెడియన్ కాదు, ఆయన కిరోసిన్ చల్లినటువంటి వ్యక్తి. భారతదేశం మొత్తం మీద ఎప్పుడు తగలెట్టేస్తాడో తెలియదు, కాబట్టి ప్రమాదకరమైనటువంటి వ్యక్తిగానే మేము పరిగణిస్తాం.
చాలా మంది ఎంపీలు రాహుల్ గాంధీ అద్భుతంగా మాట్లాడారు అని చెప్పి సోషల్ మీడియాలో ఆయన్ని అప్రిషియేట్ చేస్తూ ఎంత పెద్ద ఎత్తున వస్తున్నాయో పోస్టులు, హిందువుల్ని అవమానించారు అనేలాగా కూడా అలాగే వస్తున్నాయి. రాహుల్ గాంధీ నేను హిందువుల్ని కాదు, హిందువులు అంటే కేవలం నరేంద్ర మోదీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ మాత్రమే కాదు అని చెప్పి చెప్పినా కూడా. సో అలాగే యోగి
అంటే ఇప్పుడు ఆయన చెప్పినా కూడా దాని అర్థం ఏంటంటే చెప్పినా కూడా వినాలి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏం చెప్తే అది వినాలి. కాంగ్రెస్ IT cell తులసి చందు గారు ఏం చెప్తే మనం అది వినాలి. చెప్పినా కూడా వినకపోయామనుకోండి మనం అందరం కూడా మూర్ఖులం అని చెప్పినా కూడా అంట.
ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ సీఎం మళ్ళీ దీన్నే ప్రస్తావిస్తూ మొత్తం హిందువుల్ని రాహుల్ గాంధీ అవమానించారు అనేలాగా. అంటే
దీన్నే ప్రస్తావిస్తారు హిందూవాదులు అందరూ కూడా ప్రస్తావిస్తారు. పార్టీలో ఉన్నా పార్టీలో లేకపోయినా, హిందూ సంఘాల్లో ఉన్నా సంఘాల్లో లేకపోయినా నేను హిందువుని అనే భావన ఉన్న ప్రతి ఒక్కడు రాహుల్ గాంధీ వ్యాఖ్యల్ని ఖండిస్తాడు. ఖండించినటువంటి హిందువులు నా దృష్టిలో స్టార్టింగ్లో చెప్పాను కదా, సచ్చిన శవంతో సమానం. ఎందుకంటే వాడు సెక్యులర్ అనే భావజాలంలోనో లేదంటే కాంగ్రెస్ IT cell నడుపుతున్నటువంటి మీలాంటి వాళ్ళ ప్రభావాన పడిపోయినటువంటి నిస్తేజంతో నిండిపోయినటువంటి మ్రగ్గిపోతున్నటువంటి జీవులుగానే నేను గమనిస్తాను వారిని.
ఎంతసేపటికి రాహుల్ గాంధీని ఒక యాంటీ హిందూ లాగా, యాంటీ నేషనల్ లాగా ముద్ర వేసే ప్రయత్నం అనేది జరుగుతుంది.
జరగడం ఏంటి? చాలా స్పష్టంగా ఆయన తన నోటి ద్వారా ఎన్ని సందర్భాల్లో హిందుత్వానికి అగేనిస్ట్గా, భారతదేశానికి అగేనిస్ట్గా మాట్లాడాడు అన్నదానికి సంబంధించి నేను వీడియోలు పెట్టడం జరిగింది ఆరంభంలో. ఇంకా బోలెడు ఉన్నాయి, ఆ వీడియోలు పెట్టుకుంటా పోతే ఇప్పటికే నిడువు పెరిగింది, ఇంకాస్త చాంతాడంత అవుతుంది, అంత ఉంది చరిత్ర. Rahul Gandhi comments against Hinduism, Rahul Gandhi comments against India అని కొట్టి చూడండి, మీకు దొరకకపోతే నన్ను అడగండి.